నిమ్మరసం పిండుతున్నా. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎండలు అయితే భయంకరంగా ఉన్నాయండి. ఎండలకి మాత్రం ఎక్కువ నీళ్ళు తాగండి. చెట్ల కిందే అట్లాగా చెట్ల కింద ఏదైనా పని ఉంటే చెట్ల కింద నీడ కింద మాత్రమే ఉండండి. first time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి తెలిపోదాం. మా ఆయన కత్తులు నూరుతున్నాడు, ఎందుకో మరి చూసేద్దాం. ఏవ్
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి.
ఏంటంటే ఈరోజు కొత్త వీడియో అంటే ఎప్పుడు ఎప్పుడు చేయని వీడియో, డిఫరెంట్గా ఉంది వీడియో మాత్రం. వీడియో అయితే బాగుంటుందని అనుకుంటున్నాం. వీడియోలోకి తెలిపోదాము.
ఫ్రెండ్స్, ఈరోజైతే Fish Pakoda అయితే చేయబోతున్నామండి. కృప Pakoda చేద్దామంది. నేను అడిగాను ముళ్ళులు ఉండాలా లేకుంటే మామూలుగా బోన్లెస్ అంటారు కదా, అంతేనా?
బో బోన్లెస్,
బోన్లెస్ నాకు నోరు తిరగదు, చెప్పు కరెక్ట్గా.
మళ్ళీ ముళ్ళు లేని ముళ్ళు లేకుండా
ముళ్ళు లేకుండా ఓన్లీ కండవారికి తీయబోతున్నాం ఈ పైలట్ల నుంచి.
చూసేద్దాం కటింగ్. సరే అయితే
ఇంత ముక్క
ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపను నీట్గా కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చేసాడు.
Pakoda.
ఎలా చేస్తామన్నది వీడియోలో చూసేద్దాం. ముందుగా కారం వేస్తున్నా, పసుపు కొద్దిగా, సాల్ట్ రుచికి సరిపడా, ధనియాలు, జీలకర్ర, మిరియాలు దోరగా వేయించి మెత్తగా చేసి పెట్టుకున్నాను పొడిని. ఇప్పుడు ఈ పొడిని కూడా చల్లుతాను. అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె కొద్దిగా, Fish మసాలా కొద్దిగా. ఇప్పుడు వీటిని మొత్తం ముక్కలు పట్టేట్టుగా మసాలా మొత్తం కలిపేసుకుంటా. ఫ్రెండ్స్, ముక్కలకైతే మసాలా బాగా పట్టించేసాను. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తాను.
ఇట్లాగా ఒక పది నిమిషాలు అట్లా వదిలేస్తే మసా ముక్కకనేది మసాలా బాగా పట్టుకుంటుంది. అప్పుడు నూనెలో కానీ విడిపోకుండా బాగుంటాయి. బాండ్లెత్తి పెట్టాను, బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే కాగిందండి. చేప ముక్కకి మసాలా తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ముక్కల్ని నూనెలో వేస్తాను. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. బాగా ఉడికాయి, తీసి పెట్టేసుకుంటున్నా. రెండో వాళ్ళు కూడా కాలిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకుంటున్నా.
కొత్తిమీర కరివేపాకుతో లాస్ట్లో అందంగా తయారు చేయాలి చేపల ఫ్రై, చేపల పకోడీని. నిమ్మరసం పిండుతున్నా. టేస్ట్ అయితే చేసేద్దాం. పటియా
తిను తిను తిను.
ఫస్ట్ ముక్క
మన ఫస్ట్ ముక్క తినేదానికి చాలా మంది ఉన్నారా. ఎలా ఉందా?
సూపర్గా ఉంది, బాగుంది.
కానీ కృప వెయిటింగ్ ఇక్కడ.
ఇంకా
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు కళ్ళు మూసుకో కృప, కళ్ళు తెరవా, చూడు సైడా.
టేస్ట్ చేయడానికి గెస్ట్ వచ్చారు మా పిల్లలు, మా మా ఆయన అన్న కొడుకు.
చూడండి గెస్ట్లు అయితే వచ్చారండి.
తీసుకో అబ్బియా, తీసుకో తిను.
ఏంది చెప్పాలి, చికెనా లేకుంటే ఇంకేమన్నా?
చికెనా లేకపోతే
చేప.
చెప్పేసాడు. దో ఎర్రగడ్డ కానీ తీసుకోండి, దా తీసుకో.
ఎట్టుంది ప్రణవ్, ఎట్టుందా చెప్పా? అబ్బా అందరూ ఎట్టంట.
బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
చాలా అంటే చాలా బాగుందండి.
నువ్వు తినక ముందు చెప్తున్నావు రా తిందు.
ఒక వాల్ తినేస్తాం కదా, మళ్ళీ తినకముందు అంటే ఉంది. ఒక వాల్ అయితే కంప్లీట్గా తినేసాం అనమాట.
ఫస్ట్ వాళ్ళు
గో మొక్క కూడా ఒక మొక్క చేతులు. చాలా అంటే చాలా బాగుంది.
బాగుంది, కొత్తగా ఉంది.
ఇంకా నిమ్మకాయ పిండిలేకే ఏరే లెవెల్
మామూలుగా అయితే నిమ్మకాయ పిండుకుంటున్న టేస్ట్ ఉండదు, కానీ నిమ్మకాయ పిండిన తర్వాత మాత్రం టేస్ట్ అసలు వేరే లెవెల్, ఎంత బాగుంది టేస్ట్ అయితే.
అదిరిపోతుంది.
నేను first time తింటున్నా, అది కూడా first time వీడి యూట్యూబ్లో అప్లోడ్ చేసాము, first time తింటున్నాము. హవా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.